శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. Sripada srivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ఈరోజు మనం అధ్యాయం ముప్పై ఒకటిలో agasthya మహాముని లోపాముద్రాదేవి గురించి ఇంకా దశ మహావిద్యల గురించి తెలుసుకుందాం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ముప్పై ఒకటవ అధ్యాయం. మేము ప్రతిరోజు సాయంకాలం శ్రీపాదుల వారి అనుమతి తీసుకుని కృష్ణానది యువతలి ఒడ్డుకు వస్తూ ఉండేవాళ్ళం. తిరిగి ఉదయాన్నే కురువపురం వెళుతూ ఉండేవాళ్ళం. శ్రీ మహాగురువులు అనేక యోగ రహస్యాలను, దివ్య రహస్యాలను మాకు వివరంగా చెబుతూ ఉండేవారు. నేను శ్రీచరణులతో, ప్రభు, శ్రీదేవీతత్వము దశ మహావిద్యారూపంగా ఉపాసింపబడుతుందని విన్నాను. దశ మహావిద్యా స్వరూపం గురించి వివరంగా చెప్పండి అని అడిగాను. శ్రీ గురు సార్వభౌములు ఈ విధంగా చెప్పటం ప్రారంభించారు. నాయన, శ్రీ విద్యోపాసన అత్యంత శ్రేష్టమైనది. పూర్వకాలంలో విష్ణుమూర్తి హయగ్రీవుడుగా అవతారమెత్తారు. అప్పుడు హయగ్రీవుడు అగస్త్యుడికి శ్రీ విద్యను ఉపదేశించారు. ఆయన దానిని తమ ధర్మపత్ని అయిన లోపాముద్రాదేవికి తెలియచేశారు. లోపాముద్రాదేవి శ్రీ విద్యకు సంబంధించిన అంతరార్థాలను అగస్త్యుడికి వివరించింది. ఈ విధంగా అగస్త్యుడు, లోపాముద్రాదేవి ఒకరికి ఒకరు గురువయ్యారు. ఇది ఎంత విచిత్రమైన విషయమో చూసావా అని అన్నారు శ్రీపాదులు. నేను, ప్రభు, అగస్త్యుడు లోపాముద్ర అంటే ఎవరు? వారిని గురించి వివరంగా చెప్పండి అని అడిగాను. దానికి శ్రీపాదులు ఈ విధంగా చెప్పారు. విదర్భ దేశాన్ని పరిపాలిస్తున్న మహారాజుకు సంతానం లేదు. agasthya మహర్షి ఆశీర్వాద బలం వలన ఆయనకు కుమార్తె పుట్టింది. ఆమెకు లోపాముద్ర అని పేరు పెట్టారు. ఆమె యుక్త వయస్సుకు వచ్చిన తరువాత agasthya మహర్షి వచ్చి ఆమెను తనకిచ్చి వివాహం చేయవలసిందిగా అడిగారు. విదర్భ రాజుకు సంకట పరిస్థితి ఏర్పడింది. ముద్దుగా పెంచుకున్న బిడ్డను ఆ ముసలి తపస్వికి ఇచ్చి వివాహం చేయటానికి ఇష్టం లేదు. కాదని అంటే agasthya మహాముని శాపానికి అందరూ గురి కావలసి వస్తుంది. ఈడు జోడు ఏమాత్రం లేని ఈ వివాహాన్ని జరపాలా మానాలా అనే సమస్యలో ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో పడ్డారు. లోపాముద్ర, నేను అగస్త్యుడి కోసమే పుట్టాను, ఆయననే వివాహం చేసుకుంటాను అని చెప్పింది. వివాహమైన తరువాత ఆమె నారబట్టలు కట్టుకొని భర్తతో పాటు తపోభూములకు వెళ్ళింది.
అగస్త్యుడు లోపాముద్రాదేవికి శ్రీ విద్యోపాసన గురించి బోధించాడు. తర్వాత కొంతకాలానికి ఆమెను పొందగోరాడు. లోపాముద్రాదేవి భర్తతో, స్వామి, లలితాదేవి ఉపాసనతో నేను లలితా స్వరూపిణిని అయ్యాను. మీరు కూడా శివస్వరూపులు అయినట్లయితేనే కానీ మీతో పొందు జరగని పని అని చెప్పింది. అగస్త్యుడు తీవ్రమైన తపస్సు చేసి శివస్వరూపుడయ్యాడు. తిరిగి అగస్త్యుడు ఆమె పొందుకోరగా ఆమె, స్వామి, నేను రాజకుటుంబంలో పుట్టాను. విలువైన ఆభరణాలు, పట్టు వస్త్రాలు, సకల భోగభాగ్యాలు ఉంటేనే కానీ మీతో పొందు నాకు సమ్మతం కాదు. కనుక నేను చెప్పిన వస్తువులన్నీ సమకూర్చిన తరువాత నాతో సంసార సుఖాలు అనుభవించటం ధర్మం. అంతేకాదు, మీరు కూడా నాతో పాటు దివ్యాభరణాలు, పట్టు వస్త్రాలు ధరించాలి అని చెప్పింది. ఆమె చెప్పిన వస్తువులన్నీ సమకూర్చటం కోసం, ధన సంపాదన కోసం అగస్త్యుడు ఇల్వలుడు అనే రాక్షసుడి దగ్గరకు వెళ్ళి అతని సోదరుడైన వాతాపిని మాయోపాయంతో జీర్ణం చేసుకుని ఆ రాక్షసుడి దగ్గర నుండి విశేషమైన ధనాన్ని పొంది తన భార్యకు ఇచ్చి యోగ్యమైన సంతానాన్ని పొందాడు అని శ్రీపాదులు చెప్పారు. నేను శ్రీపాదులకు నమస్కారం చేసి, మహాప్రభు, ఇల్వలుడు వాతాపి అంటే ఎవరు, వారి గురించి చెప్పండి అని అడిగాను. శ్రీపాదులు ఇలా చెప్పటం ప్రారంభించారు. ఇల్వలుడు వాతాపి అనే వాళ్ళు ఇద్దరూ అన్నదమ్ములు, రాక్షసులు. అడవి మార్గంలో వెళ్లే బాటసార్లను మానవుల రూపంలో పలకరించి భోజనం చేసి వెళ్ళమని చెప్పేవారు. వాతాపి మేక రూపం ధరించేవాడు. ఇల్వలుడు ఆ మేకను చంపి వండి అతిథులకు భోజనం పెట్టేవాడు. వాళ్ళు భోజనం చేసిన తరువాత వాతాపి బయటకురా అని పిలిచేవాడు. వాతాపి అతిథి పొట్టను చీల్చుకుని బయటకు వచ్చేవాడు. ఆ అతిథిని ఇద్దరు రాక్షసులు తినేవారు. భార్య కోరిన వస్తువులను సంపాదించేందుకు ధనం కోసం వెళుతున్న అగస్త్యుడు వాళ్ళ కళ్ళపడ్డాడు. వాళ్ళు యథాప్రకారం భోజనం చేసి వెళ్ళమని పిలిచారు. ధన సంపాదన కోసం వెళుతున్నానని అగస్త్యుడు చెప్పాడు. మా దగ్గర చాలా ధనం ఉంది, ఇస్తాం అని ఆశ పెట్టారు వాళ్ళు. వాతాపి మేక రూపంలోకి మారాడు. ఇల్వలుడు వండి పెట్టాడు. భోజనం పూర్తయిన తర్వాత అగస్త్యుడు పొట్ట నిమురుకుంటూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నాడు. అగస్త్యుని సంకల్పం ప్రకారం వాతాపి జీర్ణమైపోయాడు. ఇల్వలుడు అలవాటు ప్రకారం వాతాపి బయటకు రా అని పిలిచాడు. అప్పుడు అగస్త్యుడు, ఇంకెక్కడి వాతాపి, నా పొట్టలో జీర్ణమైపోయాడు అని చెప్పాడు. ఆయన చాలా శక్తి సంపన్నుడు, తపస్సంపన్నుడు అని తెలుసుకున్న ఇల్వలుడు తన మాట ప్రకారం విశేషమైన ధనరాశులను అగస్త్యుడికి స్వాధీనం చేశాడు. ప్రజలకు ఇల్వలుడు వాతాపి వలన బాధ తప్పిపోయింది.
ఈ అగస్త్యుడే ఒకసారి సప్త సముద్రాలలోని నీటిని తన కమండలంలోకి ఆకర్షించి త్రాగేశాడు. అగస్త్య మహర్షే వింధ్యాచలం గర్వం అణచాడు. దక్షిణ భారతదేశంలో ఇప్పటికీ మహాసిద్ధుడి రూపంలో ఉన్నాడు. ఆయన అరవ భాషను కనుక్కున్నాడు. అనేక చోట్ల ఆలయాలు నిర్మించాడు. నేను కల్కి భగవానుని అవతారంలో వచ్చే సమయానికి పరశురాముడు, అగస్త్యుడు గురువులుగా ఉంటారు. దేవి దశమహావిద్యలు. అగస్త్య మహర్షి గురించి, ఇల్వలుడు వాతాపి గురించి చెప్పిన తరువాత శ్రీపాదుల వారు దశమహావిద్యల గురించి చెప్పటం మొదలుపెట్టారు. దశ మహావిద్యలలో మొదటి రూపం కాళి. మహాకాళి సమస్త విద్యలకు మూలం. ఆమె యొక్క విద్యామయ విభూతులనే అంటే మహాకాళి లీలా విశేషాలనే మహావిద్యలు అంటారు. ఒకసారి హిమాలయాలలో దేవతలందరూ కలిసి మాతంగముని ఆశ్రమంలో చేరి మహామాయను ప్రార్థించారు. అంబిక మాతంగవనిత రూపంలో దర్శనం ఇచ్చింది. కాటుకలాగా నల్లటి రంగులో ఉండటం వలన ఆవిడను కాళి అని పిలిచారు. ఆమె శుంభ నిశుంభులనే రాక్షసులను చంపింది. అనేక సంవత్సరాలకు కానీ ఫలించని యోగ మార్గ సాధన కొన్ని నెలలలో కానీ కొన్ని రోజులలో కానీ సాధించటానికి కాళీ ఉపాసన చేస్తారు. అయితే సాధనా సమయంలో కాళీ శక్తిని తనలోకి ఆకర్షించుకునేటప్పుడు యోగి ఒళ్ళంతా మంటలు, బాధ అనుభవించవలసి ఉంటుంది. దశ మహావిద్యలలో రెండవది తార. ఈమె నీలం రంగులో ఉండటం వలన తార అనే నామంతో పిలువబడుతోంది. ఈమెనే నీల సరస్వతి అని కూడా పిలుస్తారు. ఈమె మోక్షాన్ని ప్రసాదించే శక్తి కలిగి ఉంటుంది. తరింపచేస్తుంది కనుక తారా అని పిలువబడుతోంది. భయంకరమైన ప్రమాదాల నుండి రక్షిస్తుంది కనుక యోగులు ఈమెను ఉగ్రతారా రూపంలో కూడా ఆరాధిస్తారు. వశిష్ఠ మహర్షి గొప్ప తారా ఉపాసకుడు. చైత్రశుద్ధ నవమి నాటి రాత్రిని తారారాత్రి అని అంటారు. దశ మహావిద్యలలో మూడవ రూపం చిన్నమస్త. ఒకసారి పార్వతీదేవి తన చెలికత్తెలైన జయ విజయలతో మందాకిని నదికి స్నానం చేయటానికి వెళ్ళింది. స్నానం చేసిన తరువాత ఆవిడకు చాలా ఆకలి వేసింది. చెలికత్తెలు కూడా ఆకలి వేస్తోంది, భోజనం కావాలని అడిగారు. దయాస్వరూపిణి అయిన అమ్మవారు వారి ఆకలి తీర్చటం కోసం ఖడ్గంతో తన శిరస్సుని తానే ఖండించుకుంది. ఆమె తల ఎడమ చేతిలో పడింది. ఆమె గొంతు నుండి మూడు రక్తధారలు ప్రవహించాయి. వాటిల్లో రెండు ధారలను జయ విజయ తాగారు. మూడవ రక్తపు ధారను అమ్మవారు స్వయంగా తానే తాగింది.
ఆ రోజు నుంచి అమ్మవారిని చిన్నమస్తాదేవి అని పిలుస్తున్నారు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు చిన్నమస్తాదేవి ఉపాసకులే. దశ మహావిద్యలలో నాలుగవ రూపం షోడశీ మహేశ్వరి. ఆ తల్లి హృదయం ఎప్పుడూ దయతో నిండి ఉంటుంది. ఈ తల్లిని ఆశ్రయిస్తే చాలు, జ్ఞానం అనేది చాలా తేలికగా లభ్యమవుతుంది. ప్రసన్నురాలుగా ఉండే ఈ మహాశక్తి భక్తుల సర్వాభీష్టాలను నెరవేరుస్తుంది. ఈ భగవతి ఉపాసన వలన భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. విశ్వంలోని మంత్రతంత్రాలన్నీ ఈ మహాశక్తినే ఆరాధిస్తాయి. వేదాలు కూడా ఈమెను పూర్తిగా వివరించలేవు. దశ మహావిద్యలలో ఐదవ రూపం భువనేశ్వరీదేవి. ఏడు కోట్ల మహామంత్రాలు ఈమెను ఆరాధిస్తూ ఉంటాయి. కాళీతత్వం నుంచి కమలాతత్వం వరకు పది స్థితులు ఉన్నాయి. వాటి నుండి భువనేశ్వరి వ్యక్తమై బ్రహ్మాండమైన రూపాన్ని ధరిస్తుంది. ప్రళయకాలంలో తిరిగి కమలారూపము నుండి బయటపడి కాళీ రూపంలో లీనమై మూల ప్రకృతిగా మారిపోతుంది. దశ మహావిద్యలలో ఆరవ రూపం త్రిపుర భైరవి. కాలం వలన ఏర్పడే విపరీత పరిస్థితులను శాంతింపచేయగల శక్తినే త్రిపుర భైరవి అంటారు. ఈ త్రిపుర భైరవిని నరసింహస్వామి యొక్క శక్తిగా చెబుతారు. ఈ త్రిపుర భైరవి యొక్క రాత్రి నామం కాళరాత్రి, భైరవుడి నామం కాలభైరవుడు. ఈ రెండింటి యొక్క సంయుక్త రూపమే రాబోయే నా అవతారం నరసింహ సరస్వతి అవతారం. అది మహాయోగులకు త్రిపుర భైరవి కాలభైరవ అవతారం. దశ మహావిద్యలలో ఏడవ రూపం ధూమ్రావతి. ఈ ధూమ్రావతి ఉగ్రతారయే. ఈమెను ఆశ్రయించటం వలన ప్రమాదాలు, కష్టాలు దూరమవుతాయి, సంపదలు కలుగుతాయి. జీవులకు దీనావస్థలైన ఆకలి, దాహం, కలహాలు, దారిద్ర్యం ఆమె వలననే కలుగుతాయి. ఆవిడ అనుగ్రహం ఉంటే అన్ని కష్టాలు దూరమవుతాయి. దశ మహావిద్యలలో ఎనిమిదవ రూపం భగళాముఖి. దేశానికి సమాజానికి సంబంధించిన దుఃఖప్రదమైన అరిష్టాలను తొలగించుకోవటానికి, శత్రువులపై విజయం సాధించటానికి, ఇహపర సౌఖ్యాల కోసము ఈ దేవిని ఆరాధిస్తారు. మొదటిసారిగా బ్రహ్మదేవుడు భగళాముఖి మహా విద్యోపాసన చేశాడు. విష్ణు భగవానుడు, పరశురాముడు భగళాముఖి దేవతా ఉపాసకులే. చాలా కాలం వరకు తిరుమలలోని వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని భగళాముఖిగానే ఆరాధించేవారు.
దశ మహావిద్యలలో తొమ్మిదవ రూపం మాతంగి. మాతంగికి గృహస్థ జీవితాన్ని సుఖవంతం చేసి పురుషార్థాలను అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలను సిద్ధింపచేసే శక్తి ఉంది. ఈమెను మాతంగముని కుమార్తె అని కూడా అంటారు. దశ మహావిద్యలలో పదవ రూపం కమలాలయ. ఈమె సంపదలకు ప్రతీక. భార్గవుల చేత పూజింపబడటం వలన ఈమెను భార్గవి అని కూడా అంటారు. ఈమె దయ వలన మహారాజయోగము, మహాపురుష యోగము కలుగుతాయి. ఈమె విశేషమైన వస్తు సంపదకు ప్రతీక. ఈమెనే పద్మావతీదేవి అని పిలుస్తారు. తిరుమలలో నెలకొని ఉన్న శ్రీ వెంకటేశ్వర ప్రభువుల దేవేరి పద్మావతీదేవి. నేను ఇంతకు ముందు కామాఖ్యాదేవి దర్శనం అనే ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో ఈ దశ మహావిద్యల గురించి ఇంకా చాలా వివరంగా చెప్పాను. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. అనఘాష్టమి మరియు చరితామృత పారాయణ మహిమ. నాయనలారా, మీకు దశ మహావిద్యల స్వరూపాన్ని ఏ రోజున ఎవరి ద్వారా ఎంత బోధించాలో నిర్ణయించి వారి ద్వారా బోధిస్తాను. దశ మహావిద్యల స్వరూపిణి అయిన అనఘాదేవిని, ఆ అనఘాదేవికి ప్రభు అయిన అనఘాస్వామిని అర్చించే వారికి వారు వారి సంతానమైన అష్టసిద్ధులు తమ అనుగ్రహాన్ని కురిపిస్తారు. మీరు ప్రతి మాసంలోనూ బహుళ అష్టమి తిథి రోజున అనఘాష్టమి వ్రతం చేయండి. మీ యొక్క సమస్త కోరికలు నెరవేరతాయి. శంకర భట్టు, నీ చేత రచింపబడుతున్న శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం పారాయణ చేసి తరువాత వచ్చే బహుళాష్టమి రోజున అనఘాష్టమి వ్రతం చేసుకొని పదకొండు మందికి భోజనం పెట్టినా లేదా ఆ ద్రవ్యాన్ని పదకొండు మందికి భోజనం కోసం వినియోగించిన వెంటనే మంచి ఫలితాలు పొందుతారు. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం కేవలం ఒక గ్రంథం మాత్రమే అని అనుకోకండి. అది సజీవమైన మహా చైతన్య స్రవంతి అని తెలుసుకోండి. మీరు పారాయణ చేస్తున్నప్పుడు ఆ అక్షరాలలోని శక్తి నా భావనా చైతన్యంలోకి ప్రవహిస్తుంది. మీకు తెలియకుండానే మీరు నాతో భావ సంపర్కం కలిగి ఉండటం వలన, అంటే పారాయణ చేస్తున్నప్పుడు మన మనసులో స్వామి నామము రూపము ఉండటం వలన మన భావాలతో స్వామితో సంబంధం కలిగి ఉంటాం. అదే భావ సంపర్కం. మీ ధర్మబద్ధమైన కోరికలన్నీ నా కృప వలన తీరుతాయి.
ఈ గ్రంథరాజం మీ పూజా మందిరంలో ఉంచటం వలన శుభప్రదమైన స్పందనలు కలుగుతాయి. దురదృష్ట శక్తులు, చీకటి శక్తులు తరిమివేయబడతాయి. తెలిసి కానీ తెలియక కానీ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని నిందించిన, విమర్శించిన వారి పుణ్యం ధర్మదేవతలు తీసుకుని పోయి యోగ్యులైన వారికి పంచుతారు. ఇది అక్షర సత్యమైన గ్రంథం. అంటే ఈ గ్రంథంలో చెప్పబడిన ప్రతి అక్షరము నిజం అని శ్రీపాద శ్రీవల్లభులు చెప్పారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ముప్పై ఒకటవ అధ్యాయం పూర్తయింది.
అనఘావ్రతం చేసుకునేటప్పుడు అనఘాదేవిని, దత్తాత్రేయుల వారిని పూజించటమే కాకుండా వారి సంతానమైన అష్టసిద్ధులను కూడా పూజించాలి అని వ్రతంలో ఉంది కదండి. అష్టసిద్ధుల గురించి రేపటి వీడియోలో వివరించబోతున్నాను. అందరూ తప్పకుండా వింటారు కదూ.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.